హలో అండి, బాగున్నారా? ఇంట్లో పిల్లలకి, పెద్దలకి, ఎస్పెషల్లీ టీనేజర్స్కి ఎవరికైనా ఇట్టే నచ్చేసే వేడి వేడి క్యాజ్యూ crispy chicken pakodi, అది కూడా స్ట్రీట్ స్టైల్లో అండి. ఎలా చేయాలో అనేది ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ రెసిపీలో నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేశానండి. అదేంటో మీకు తెలియాలి అని క్యూరియాసిటీ ఉందా? అయితే వీడియో చివరి వరకు చూడాల్సిందే అండి. ఆ ఇంగ్రీడియంట్ ఒక బ్యూటిఫుల్ అండ్ సటిల్ ఫ్లేవర్ని ఇస్తుంది మన రెసిపీకి. ఈరోజు మీకు చూపించే రెసిపీలో ఇంకో స్పెషాలిటీ ఉందండి. అదేంటంటే ఏం లేదండి, హెల్త్ అండి. అదే కదా మన ఛానల్లో స్పెషాలిటీ. ఏ రెసిపీలో అయినా అనవసరంగా అయినా అన్హెల్దీగా ఉండే ఇంగ్రీడియంట్స్ వేయకుండా న్యాచురల్గా మన కిచెన్లో రోజు వాడే ఇంగ్రీడియంట్స్తోనే రెసిపీని చేసుకుందాం. అలానే టేస్ట్లో కానీ ఫ్లేవర్లో కానీ ఏమాత్రం తేడా ఉండదండి. మరి లేట్ చేయకుండా క్రిస్పీ క్యాజు chicken pakodi చేసేద్దాం పదండి. మరి ఒక అరకిలో బోన్తో ఉన్న చికెన్ని నేను తీసుకుని దాన్ని శుభ్రంగా కడుక్కున్నానండి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఈ చికెన్ అనేది మీరు బోన్తో అయినా తీసుకోవచ్చు, బోన్ లేకుండా అయినా కూడా తీసుకోవచ్చండి, అది మీ ఇష్టం. మా ఇంట్లో అయితే బోన్తో ఉన్న చికెన్ ఇష్టపడతారు కాబట్టి నేను బోన్తో ఉన్న చికెన్ తీసుకున్నాను. దీనిలో ఒక టీ స్పూన్ పసుపు వేసుకున్నానండి. ఈ పసుపు వేసుకున్న తర్వాత కారం వేసుకునేటప్పుడు నేను ఇక్కడ ఒక టిప్ చెప్తానండి. నేను ఈ ఫుడ్లో కలర్ వాడను కాబట్టి కారం ఏంటంటే మన కాశ్మీరీ కారం కానీ లేకపోతే 3 మ్యాంగో కారం కానీ పచ్చడిలో వేసే కారం ఉంటుంది కదండి, అది హాఫ్, మనం కూరల్లో వేసుకునే కారం ఒక హాఫ్ వేసుకున్నట్టయితే మీకు కలర్కి కలరు, కారానికి కారం కూడా సరిపోతుందండి. దాని తర్వాత ఇదిగోండి, ఇది జీరా ధనియాలు రెండు వేయించి నేను పొడి చేసుకున్న పొడి అండి. ఈ జీరా ధనియాల పొడిని కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాము. అట్లాగే బ్లాక్ పెప్పర్ పౌడర్ అండి. బ్లాక్ పెప్పర్ పౌడరు ఇది కూడా బ్లాక్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఈ బ్లాక్ పెప్పర్ పౌడర్ మార్కెట్లో కూడా దొరుకుతుందండి. ఏదో ఒక బ్రాండ్ పొడిని కూడా తీసుకుని వేసుకోవచ్చు. అందరూ ఇంట్లోనే పొడి చేసుకునే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. క్విక్గా కావాలనుకున్నప్పుడు రెడీమేడ్గా మార్కెట్లో దొరికే పొడిని కూడా తీసుకొచ్చి వేసుకోవచ్చు అండి. దీనిలో పెద్ద టేస్ట్ ఏమీ తేడా ఉండదు. ఇప్పుడు వచ్చి చికెన్ మసాలా పొడి అండి. ఇది నేను ఏదో సంథింగ్ ఆచి చికెన్ మసాలా పొడి, చికెన్ 65 పొడి లాంటిది తీసుకొచ్చి వేసుకున్నానండి. ఇది కూడా ఇంట్లో తయారు చేసుకుని వేసుకోవచ్చు, లేదంటే బయట నుంచి కూడా తెచ్చి వేసుకోవచ్చు. ఈ పొడులన్నీ వేసుకున్న తర్వాత బాగా ఇట్లా మసాజ్ చేసి దానికి బాగా పట్టిస్తామండి. చివరగా ఈ గరం మసాలా పొడి వేస్తున్నానండి. ఈ గరం మసాలా పొడి కూడా నేను ఇంట్లో అన్నీ తయారు చేసుకున్న పొడే. ఏదో ఒక వీడియోలో డెఫినెట్గా నేను ఈ గరం మసాలా పొడిని చూపిస్తానండి తయారు చేసుకుని, అప్పుడు మీరు చూద్దురు. ఇంక దీనిలో నిమ్మకాయ అండి. యాక్చువల్గా నేను నిమ్మకాయ చాలా కష్టంగా పిండుతున్నాను కదా, నాకు చేత్తో నిమ్మకాయ పిండడం అంత పర్ఫెక్ట్గా రాదండి. నేను స్క్వీజర్తోనే ఎప్పుడు పిండుతాను. కానీ ఏంటంటే మీకు నిమ్మకాయని బాగా చూపించాలనే ఉద్దేశంతో చేసే ప్రయత్నమే ఇది, అంతే. మీరేం నవ్వుకోమాకండి. నిమ్మకాయ అయితే రసం అందులోనే పడిందండి, నో ప్రాబ్లం. సో దీన్ని ఇప్పుడు బాగా చికెన్ ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకొని పక్కన పెట్టుకున్నానండి. దీనిలో పెరుగండి, పెరుగు ఒక స్పూన్ వేసుకున్నాము. స్పూన్ వేసుకుని దీన్ని బాగా పట్టించేసి దాని తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. అది వీడియో రికార్డింగ్ అవ్వలేదు, అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేయండి. దాని తర్వాత ఒక ఎగ్ వేసుకున్నానండి. ఒక ఎగ్ వేసి దీన్ని ఇంకా బాగా కలిపి శుభ్రంగా అన్ని ఇంగ్రీడియంట్స్ ముక్కలన్నిటికీ పట్టేటట్టుగా బాగా కలుపుకొని పెట్టుకుందామండి. పెట్టుకున్న తర్వాత దీనిలో ఒక గుప్పెడు క్యాజూ నట్స్ వేసుకున్నామండి. ఒక గుప్పెడు క్యాజూ నట్స్ వేసుకుని దాన్ని బాగా కలుపుకున్నాము. ఈ క్యాజూ నట్స్ అన్నీ దానిలో బాగా కలిసి ఆ మసాలాలన్నీ ఈ క్యాజూ నట్కి పట్టేటట్టుగా కొంచెం బాగా కలుపుకున్నామండి. కలుపుకొని దానిలో 2 టేబుల్ స్పూన్లు రైస్ ఫ్లోరు, అలాగే 2 టేబుల్ స్పూన్ల మైదా అండి, ఆల్ పర్పస్ ఫ్లోరు, ఈ రెండు కలుపుకోవాలండి. నేను దీనిలో కార్న్ ఫ్లోర్ను వాడట్లేదు, ఎందుకంటే ఏమో నాకు కార్న్ ఫ్లోర్ను వాడకుండానే చేద్దాం అనిపించింది. అందుకని 2 టేబుల్ స్పూన్ల మైదా, 2 టేబుల్ స్పూన్ల రైస్ ఫ్లోర్ మాత్రం వేసుకున్నానండి. అలాగే వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకొని మీకు మరీ కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి, కొంచెం ఒక స్పూన్ 2 స్పూన్లు వాటర్ కూడా వేసుకోండి, లేదా పెరుగు వేసుకోండి, ఏదో ఒకటి వేసుకొని కన్సిస్టెన్సీ బాగా వచ్చేటట్టుగా మీరు చూసారు కదా అలా కలుపుకోండి. కలుపుకొని దీనిలో కొంచెం కొత్తిమీర, ఒక 5-6 పచ్చిమిరపకాయలు మధ్యలోకి అలా కట్ చేసి వేసుకుందాం. అట్లాగే కరివేపాకు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదిగోండి మీరందరూ ఎదురు చూస్తున్న ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చిందండి, అదే స్ప్రింగ్ ఆనియన్స్ అండి. స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా కట్ చేసి వేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక 4 అవర్స్ పక్కన పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదా పక్కన కూడా పెట్టుకోవచ్చు. ఒక 4 అవర్స్ పక్కన పెట్టుకోవాలి. ఇంకా కుదిరితే ముందు రోజు నైటే ఇదంతా చేసి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజు ఇట్లా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై చేసుకునేటప్పుడు ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందండి. మీడియం ఫ్లేమ్లోనే ఇట్లా చేసుకోవాలి. నేను ఇట్లానే మొత్తం అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇగో ఇది మొదటిసారి అండి. అట్లాగే మిగతా అంతా కలిపి పెట్టుకున్న మొత్తం చికెన్ అంతటిని ఇట్లా వేసుకుని వేయించుకుంటా వచ్చానండి. ఇలా వేయించుకుని వచ్చిన చికెన్ని అంతా ఇదిగోండి మీ ముందుకి తీసుకొచ్చేసాను. చూసారుగా ఎంత బాగుందో. అబ్బా, ఇప్పుడు ఈ వేడి వేడి క్రిస్పీ క్యాజీ పకోడీకి ఒక ట్విస్ట్ని యాడ్ చేయబోతున్నానండి. అది కూడా ఒక సీక్రెట్ ట్రిక్కేనండి. ఈ పకోడీకి ఫ్లేవర్స్ ఎన్హాన్స్ చేయడానికి చాట్ మసాలాని కలిపాను నేను. అంతేనండి. చూసారా ముక్క ఎంత మెత్తగా ఉందో, సాఫ్ట్గా, లోపల సాఫ్ట్గా జ్యూసీగా, బయటకి క్రిస్పీగా గుమ్మగుమ్మలాడే వేడి వేడి crispy chicken pakodi ready అండి.
చూసారు కదండి, ఈ గుమగుమలాడే క్రిస్పీ క్యాజూ చికెన్ పకోడీకి ఈ రంగు రుచి మీకు కూడా రావాలంటే మన రెసిపీని మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని ఎలా ఉందో నాకు చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంటను కూడా నొక్కినట్లయితే నేను పెట్టిన ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు మరి.